Friends, welcome to our Udyoga Sadhana channel. మా ఉద్యోగ సాధన ఛానల్ని మీరు ముందుండి నడిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా మేము మీ వెనక ఉండి వెన్ను తట్టి ప్రోత్సహిస్తూ ఉన్నాము. మా ఛానల్ను బాగా ఆదరిస్తూ ఉన్నారు కాబట్టి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో 8వ తరగతి సాంఘిక శాస్త్రానికి సంబంధించినటువంటి ఎన్నికల వ్యవస్థ అనేటువంటి పాఠం గురించి తెలుసుకుందాం. ఎన్నికల వ్యవస్థ అనేటువంటి పాఠంలో ముఖ్యాంశాలు ఏమున్నాయి, ఆ ముఖ్యాంశాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు పూర్తి వివరాలతో మనం తెలుసుకుందాం. ఇక్కడ ఎన్నికల వ్యవస్థ అనేటువంటి పాఠంలో ముఖ్యాంశాలు ఏమున్నాయంటే, ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం అంటే ఏమిటి, ఇక్కడ ఓటు హక్కు ఏ విధంగా ఉంది, రాజ్యాంగంలో ఎన్నికల వ్యవస్థను గురించి ఏం చెప్పారు, అదేవిధంగా మిడ్ టర్మ్ ఎలక్షన్స్ ఏ విధంగా వస్తాయి, అదేవిధంగా బై ఎలక్షన్స్ ఏ విధంగా వస్తాయి, రాజకీయ పార్టీలు అంటే ఏవి, వివిధ రాజకీయ పార్టీలు వాటికి సంబంధించినటువంటి జాతీయ పార్టీలుగా ఏ విధంగా మార్పు చెందుతాయి, అదేవిధంగా ఎన్నికలను ఎన్ని దశల్లో నిర్వహిస్తారు అనేటువంటి ముఖ్యాంశాలు, వాటికి సంబంధించినటువంటి ప్రశ్నలను సమాధానాలతో పూర్తి వివరాలతో తెలుసుకుందాం.
మన భారతదేశము ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ, ప్రజల కోసం పరిపాలించడానికి ఏర్పడినటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి దేశాలను ప్రజాస్వామ్య దేశాలు అంటారు. ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి. వాటిలో ప్రజాస్వామ్య దేశాలు ఉన్నాయి, రాచరిక దేశాలు ఉన్నాయి, అదేవిధంగా నియంతృత్వ దేశాలు కూడా ఉన్నాయి. ఇక్కడ మన భారతదేశం అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశం. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశం ఏది అంటే భారతదేశం. నెక్స్ట్ మనం ఇప్పుడు ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం అంటే ఏమిటో తెలుసుకుందాం. ప్రజాస్వామ్యం అంటే మనకు తెలుసు, ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలను పరిపాలించేదానికి ఏర్పడినటువంటి ప్రభుత్వమే ప్రజాస్వామ్య ప్రభుత్వం. అబ్రహాం లింకన్ కూడా ప్రజాస్వామ్యాన్ని ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాన్నే ప్రజాస్వామ్య ప్రభుత్వం అన్నారు. ఇక్కడ ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం అంటే ఏమిటి? ప్రజలు ఇక్కడ ప్రత్యక్షంగా చట్టాలు చేయరు, ప్రజలు ప్రత్యక్షంగా నిర్ణయాలు తీసుకోరు. అయితే ప్రజలు ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు అనేవారు ఉంటారు. ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వారిని ప్రజాప్రతినిధులు అంటారు. ఈ ప్రజాప్రతినిధులు నిర్ణయాలు తీసుకుంటారు, వాటి మీద చట్టాలు చేస్తారు. ఈ విధంగా ప్రజలు ప్రత్యక్షంగా నిర్ణయాలు తీసుకోకుండా, చట్టాలు చేయకుండా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధుల ద్వారా చట్టాలు చేయడాన్ని, నిర్ణయాలు తీసుకోవడాన్ని ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం అంటారు.
నెక్స్ట్ ఇప్పుడు మనము సార్వజనీన ఓటు హక్కు అంటే ఏమిటో తెలుసుకుందాం. సార్వజనీన అంటే జనాలు అందరూ, ప్రజలందరికీ ఓటు హక్కు కల్పించడాన్ని సార్వజనీన ఓటు హక్కు అంటాం. అది కూడా ఏ విధంగా కల్పిస్తారు అంటే జాతి భేదం లేకుండా, మతం భేదం లేకుండా, లింగ భాషపరమైనటువంటి భేదాలు లేకుండా ప్రజలందరికీ 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రజలందరికీ ఓటు హక్కు కల్పించేటువంటి దాన్ని సార్వజనీన ఓటు హక్కు అంటాం. అందరికీ ఓటు హక్కు కల్పించడాన్ని సార్వజనీన ఓటు హక్కు అంటాం. 18 సంవత్సరాలు నిండినటువంటి జాతి, మత, లింగ, భాషాపరమైనటువంటి భేదాలు లేకుండా అందరికీ ఓటు హక్కు కలిగించడాన్ని సార్వజనీన ఓటు హక్కు అంటారు. 1988కి ముందు ఓటు హక్కు యొక్క అర్హత వయస్సు 21 సంవత్సరాలు ఉండేది. 1988 తర్వాత 63వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ ఓటు హక్కును 18 సంవత్సరాలకు తగ్గించడం జరిగింది. ఇంతకుముందు 21 సంవత్సరాలు ఉండేది, ఇప్పుడు 18 సంవత్సరాలకు తగ్గించడం జరిగింది. నెక్స్ట్ ప్రశ్న, మన భారతదేశంలో ఎన్నికలను ఎవరు నిర్వహిస్తారు? మన భారతదేశంలో ఎన్నికలను ఎవరు నిర్వహిస్తారు అంటే భారత ఎన్నికల సంఘం. దీన్నే ElectionCommission ఆఫ్ ఇండియా అంటాం. మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 324లో రూల్ 1 నుంచి రూల్ 5 వరకు భారత ఎన్నికల సంఘం గురించి వివరించడం జరిగింది. భారత ఎన్నికల సంఘం ఏ విధంగా ఎన్నికలను నిర్వహిస్తుంది, వాటి యొక్క విధి విధానాలను ఆర్టికల్ 324లో రూల్ 1 నుంచి 5 వరకు వివరించడం జరిగింది. నెక్స్ట్ ప్రశ్న, భారత ఎన్నికల సంఘం ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటే భారత ఎన్నికల సంఘం అనేది జనవరి 25, 1950న అమల్లోకి వచ్చింది. భారత ఎన్నికల సంఘం జనవరి 25, 1950 నుంచి అమల్లోకి వచ్చింది కాబట్టి ఇక్కడ జాతీయ ఓటర్ల దినం ఎప్పుడు జరుపుకుంటాము అనే ప్రశ్న కూడా ఇక్కడ వస్తుంది. జాతీయ ఓటర్ల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు అంటే జనవరి 25న జరుపుకుంటారు. నేషనల్ ఓటర్స్ డే అంటాం. నేషనల్ ఓటర్స్ డే అనేది జనవరి 25న జరుపుకుంటాం. ప్రస్తుతము భారత ఎన్నికల సంఘం యొక్క వయస్సు ఎంత? ప్రస్తుతము భారత ఎన్నికల సంఘం వయస్సు ఎంత అంటే 68 సంవత్సరాలు అవుతుంది. జనవరి 25, 1950న భారత ఎన్నికల సంఘం ఏర్పడితే అప్పటి నుంచి మనం లెక్క వేసుకుంటే 68 సంవత్సరాలు అవుతుంది. భారత ఎన్నికల సంఘం యొక్క ప్రస్తుత వయస్సు ఎంత అంటే 68 సంవత్సరాలు.
ఎన్నికల సంఘం యొక్క విధులు ఏ విధంగా ఉంటాయంటే, ఎన్నికలు స్వేచ్ఛగా స్వతంత్రంగా నిర్వహించేటట్లు చూడాలి. పునర్విభజనకు సంబంధించినటువంటి చట్టాల ప్రకారం నియోజకవర్గాల భౌగోళిక పరిధిని నిర్ణయించడం, ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించడం, నామినేషన్ల స్వీకరణ, పరిశీలన, పోలింగ్ తేదీలను ఖరారు చేయడం, రాజకీయ పార్టీలను గుర్తించడం, గుర్తులను కేటాయించడం, ఎన్నికల సమయంలో పార్టీలు పాటించాల్సినటువంటి ఎన్నికల ప్రవర్తన నియమావళిని రూపొందించడం, అమలు చేయడం, ఎన్నికల సిబ్బందిని నియమించడం వంటి ముఖ్యమైనటువంటి విధులను ఎన్నికల సంఘం అనేది నిర్వహిస్తుంది. నెక్స్ట్ ప్రశ్న, భారత ఎన్నికల సంఘం ElectionCommission ఆఫ్ ఇండియాలో ఎంతమంది సభ్యులు ఉంటారు అంటే ముగ్గురు సభ్యులు ఉంటారు. ఈ ముగ్గురు సభ్యుల్లో ఒకరిని చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అంటారు, మిగతా ఇద్దరిని ఎలక్షన్ కమిషనర్లు అంటారు. ఈ విధంగా ముగ్గురు సభ్యులు ElectionCommission ఆఫ్ ఇండియాలో ఎలక్షన్లను నిర్వహిస్తారు. అయితే 1950లో మొట్టమొదటి ఎలక్షన్లు జరిగినప్పుడు ఒక్కరు మాత్రమే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఒక్కరు మాత్రమే ఉండేవారు. ఈ పద్ధతి అక్టోబర్ 15, 1989 వరకు కొనసాగింది. తరువాత అక్టోబర్ 16, 1989 నుంచి జనవరి 1, 1990 వరకు ముగ్గురు సభ్యులను కొనసాగించారు. తరువాత జనవరి 2, 1990 నుంచి సెప్టెంబర్ 30, 1993 వరకు మళ్ళీ ఒకరిని కొనసాగించారు. అంటే కమిషన్లో ఒకరే సభ్యులు ఉండేవారు. ఎప్పుడు? జనవరి 2, 1990 నుంచి సెప్టెంబర్ 30, 1993 వరకు. తర్వాత అక్టోబర్ 1, 1993 నుండి ఇప్పటి వరకు ElectionCommission ఆఫ్ ఇండియాలో ముగ్గురు సభ్యులు కొనసాగుతూ ఉన్నారు. నెక్స్ట్ ప్రశ్న, ప్రధాన ఎన్నికల కమిషనరు మరియు కమిషనర్లను ఎవరు నియమిస్తారు అంటే రాష్ట్రపతి నియమిస్తాడు. ప్రధాన ఎన్నికల కమిషనర్ మరియు ఎన్నికల కమిషనర్లను రాష్ట్రపతి నియమిస్తాడు. అదేవిధంగా వారి సంఖ్య ఎంత ఉండాలో కూడా రాష్ట్రపతే నిర్ణయిస్తాడు. నెక్స్ట్ ప్రశ్న, రాష్ట్రపతి ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఎవరిని నియమిస్తారు అంటే రాష్ట్రపతి ఇండియన్ సివిల్ సర్వీసెస్కు ఎంపికైనటువంటి వారిని ప్రధాన ఎన్నికల కమిషనర్గా నియమిస్తారు. ఈ ప్రధాన ఎన్నికల కమిషనర్ 6 సంవత్సరాలు పదవిలో ఉంటాడు. 6 సంవత్సరాలు లేదా 65 సంవత్సరాల సర్వీసు పూర్తయ్యే వరకు పదవిలో ఉంటాడు. నెక్స్ట్ ప్రశ్న, ప్రధాన ఎన్నికల కమిషనర్ను పదవిలో నుండి ఎలా తొలగించవచ్చు? ప్రధాన ఎన్నికల కమిషనర్ను పదవిలో నుండి ఎలా తొలగించవచ్చు అంటే ఆప్షన్ ఏ, లోక్సభలో 2/3 వంతు సభ్యులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, బి రాజ్యసభలో 2/3 వంతు సభ్యులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, సి పార్లమెంటు ఉభయ సభల్లో 2/3 వంతు సభ్యులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, డి ఏది కాదు. దీనికి ఆన్సర్ ఏదంటే సి. పార్లమెంటు యొక్క ఉభయ సభల్లో, లోక్సభలోను రాజ్యసభలోను ఉభయ సభల్లో రెండింటిలో 2/3 వంతు సభ్యులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మాత్రమే ప్రధాన ఎన్నికల కమిషనర్ను పదవిలో నుండి తొలగించవచ్చు. నెక్స్ట్ ప్రశ్న, ప్రధాన ఎన్నికల కమిషనర్ మరియు కమిషనర్ల యొక్క జీతాలు ఏ విధంగా ఉంటాయి అంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు సమానంగా ఉంటాయి. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఎంత జీతం తీసుకుంటున్నారో సమానమైనటువంటి జీతాన్ని ప్రధాన ఎన్నికల కమిషనర్ మరియు ఎన్నికల కమిషనర్లు తీసుకుంటారు. నెక్స్ట్ ప్రశ్న, ప్రధాన ఎన్నికల కమిషనర్ మరియు కమిషనర్ల పదవీ కాలం ఎంత? ఇక్కడ ప్రధాన ఎన్నికల కమిషనర్ మరియు కమిషనర్ల పదవీ కాలం ఎంత ఉంటుందంటే 6 సంవత్సరాలు. వారు ఎన్నికైనప్పటి నుంచి 6 సంవత్సరాలు పదవిలో కొనసాగుతారు. నెక్స్ట్ ప్రశ్న, ప్రధాన ఎన్నికల అధికారిని ఎవరు నియమిస్తారు? ప్రధాన ఎన్నికల అధికారిని ElectionCommission ఆఫ్ ఇండియా, భారత ఎన్నికల సంఘం నియమిస్తుంది. నెక్స్ట్ ప్రశ్న, జిల్లాలో ఎన్నికల యొక్క పనిని ఎవరు పర్యవేక్షిస్తారు? జిల్లాలో ఎన్నికల యొక్క పనిని ఎవరు పర్యవేక్షిస్తారంటే జిల్లా ఎన్నికల అధికారి, డిస్టిక్ ఎలక్షన్ ఆఫీసర్. జిల్లా ఎన్నికల అధికారి జిల్లాలో ఎన్నికల యొక్క పర్యవేక్షణను చేస్తాడు. నెక్స్ట్ ప్రశ్న, జిల్లా స్థాయిలో ప్రధాన ఎన్నికల అధికారి ఎవరు? ఏ జిల్లా విద్యాధికారి, బి జిల్లా వైద్య అధికారి, సి పోలీస్ కమిషనర్, డి జిల్లా కలెక్టర్. ఇక్కడ జిల్లా స్థాయిలో ఎన్నికల ప్రధాన అధికారిగా జిల్లా కలెక్టర్ వ్యవహరిస్తారు. కాబట్టి దీనికి ఆన్సర్ ఏదంటే డి. ఎన్నికలు జరిగేటువంటి విధానాన్ని బట్టి రెండు రకాలుగా విభజించవచ్చు. అవి ప్రత్యక్ష ఎన్నికలు, పరోక్ష ఎన్నికలు. ప్రత్యక్ష ఎన్నికలు అంటే ప్రజలు ఓటు హక్కు ద్వారా ఎన్నుకోవడాన్ని ప్రత్యక్ష ఎన్నికలు అంటాం. ఉదాహరణకు పార్లమెంటు దిగువ సభలోని లోక్సభలో 543 మంది సభ్యులను, ఎగువ సభ రాజ్యసభలోని 250 మంది సభ్యులను ప్రత్యక్ష ఎన్నికల ద్వారా ప్రజలు ఎన్నుకుంటారు. వీటినే ప్రత్యక్ష ఎన్నికలు అంటాం. ప్రజలు ఓటు హక్కు ద్వారా ప్రత్యక్షంగా ఎన్నుకోవడాన్ని ప్రత్యక్ష ఎన్నికలు అంటాం. నెక్స్ట్ పరోక్ష ఎన్నికలు. పరోక్ష ఎన్నికలు అంటే ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు మిగతా వారిని అంటే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి వంటి వారిని ఎన్నుకోవడాన్ని పరోక్ష ఎన్నికలు అంటాం. ప్రజలు వేసినటువంటి ఓటు ద్వారా ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతిని ఎన్నుకుంటారు. ఈ విధంగా ఎన్నుకోవడాన్ని పరోక్ష ఎన్నికలు అంటాం. ఇవే కాకుండా శాసనమండలి సభ్యులు, మున్సిపల్ కార్పొరేషన్సు, మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇవన్నీ పరోక్ష ఎన్నికలకు మంచి ఉదాహరణ.
నెక్స్ట్ ప్రశ్న, సాధారణ ఎన్నికలు, మధ్యంతర ఉప ఎన్నికలు అంటే ఏమిటి? సాధారణ ఎన్నికలు అంటే 5 సంవత్సరాలకు ఒకసారి దేశం లేదా రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి ఎన్నికలను సాధారణ ఎన్నికలు అంటారు. ఇక్కడ మధ్యంతర ఉప ఎన్నికలు అంటే 5 సంవత్సరాల కాలం గడవక ముందే శాసనసభకు లేదా పార్లమెంటుకు ఎన్నికలు నిర్వహిస్తే దాన్ని మధ్యంతర ఎన్నికలు అంటారు. మధ్యంతర ఎన్నికలు ఎప్పుడు వస్తాయంటే రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ప్రభుత్వానికి పూర్తి మెజార్టీ లేనప్పుడు, ప్రభుత్వం మధ్యలో పడిపోయినప్పుడు మధ్యంతర ఎన్నికలను నిర్వహిస్తారు. నెక్స్ట్ ప్రశ్న, మధ్యంతర ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారు? మధ్యంతర ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారు? ఏ ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి, బి 5 సంవత్సరాలు పూర్తి కాకముందు, సి ఒకటి లేదా ఎక్కువ ఖాళీలకు, డి ప్రతి 2 సంవత్సరాలకు. దీనికి ఆన్సర్ ఏదంటే 5 సంవత్సరాలు పూర్తి కాకముందు. మధ్యంతర ఎన్నికలు ఎప్పుడు వస్తాయంటే ప్రభుత్వానికి పూర్తి మెజార్టీ లేనప్పుడు, ప్రభుత్వం పడిపోయినప్పుడు 5 సంవత్సరాలు పూర్తి కాకముందు మధ్యంతర ఎన్నికలను నిర్వహిస్తారు. దీనికి ఆన్సర్ ఏదంటే బి. నెక్స్ట్ ప్రశ్న, ఉప ఎన్నికలు బై ఎలక్షన్స్ ఎప్పుడు నిర్వహిస్తారు అంటే ఏ ఎన్నికైన ప్రజాప్రతినిధి రాజీనామా చేసినప్పుడు, బి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధి మరణించినప్పుడు, సి ఎన్నికైన ప్రజాప్రతినిధి అనర్హుడుగా తేలినప్పుడు, డి పైవన్నీ. దీనికి ఆన్సర్ ఏదంటే డి పైవన్నీ. ఉప ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, బై ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయి అంటే ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధి రాజీనామా చేసినప్పుడు కానీ, ప్రమాదవశాత్తు మరణించినప్పుడు కానీ, అనర్హుడుగా తేలినప్పుడు కానీ. కాబట్టి పై 3 అంశాలు ఉప ఎన్నికలు జరిగేటువంటి సందర్భాలు. కాబట్టి దీనికి ఆన్సర్ ఏదంటే డి పైవన్నీ.
మన దేశంలో ఎన్నికల యొక్క నిర్వహణ ఏ విధంగా జరుగుతుందో తెలుసుకుందాం. మన దేశము అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం కాబట్టి అన్ని రాష్ట్రాల్లో ElectionCommission ఆఫ్ ఇండియా, భారత ఎన్నికల సంఘం అనేది అన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్లు నిర్వహించడం అనేది కష్టతరమైనటువంటి విషయం. కాబట్టి ఈ ElectionCommission ఆఫ్ ఇండియా ఏం చేస్తుంది అంటే ప్రతి రాష్ట్రంలో రాష్ట్ర ఎన్నికల సంఘం అనే దాన్ని నియమించడం జరిగింది. ఈ రాష్ట్ర ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్, కార్పొరేషన్, మున్సిపల్ కౌన్సిల్కి సంబంధించినటువంటి ఎన్నికలను నిర్వహిస్తుంది. ఇక్కడ ElectionCommission ఆఫ్ ఇండియా, భారత ఎన్నికల సంఘం అనేది ప్రత్యక్షంగా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, Rajya Sabha, Lok Sabha, MLC, MLA, member of legislative council, member of legislative assembly ఈ ఎన్నికలను ఈ ElectionCommission ఆఫ్ ఇండియా అనేది ప్రత్యక్షంగా చూస్తుంది. రాష్ట్ర ఎన్నికల సంఘాలు మాత్రము మున్సిపల్, కార్పొరేషన్, మున్సిపల్ కౌన్సిల్కు సంబంధించినటువంటి ఎన్నికలను నిర్వహిస్తాయి.
దీన్ని బట్టి మనము కొన్ని ప్రశ్నలను ఫ్రేమ్ చేసుకోవచ్చు. భారత రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికలను ఎవరు నిర్వహిస్తారు అంటే భారత రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికలను ElectionCommission ఆఫ్ ఇండియా నిర్వహిస్తుంది. నెక్స్ట్ ప్రశ్న, కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, ఇతర స్థానిక సంస్థలకు ఎన్నికలను ఎవరు నిర్వహిస్తారు అంటే రాష్ట్ర ఎన్నికల సంఘాలు.
నెక్స్ట్ మనం ఇప్పుడు ఎన్నికల నిర్వహణ విధానం గురించి తెలుసుకుందాం. ఎన్నికల నిర్వహణ విధానంలో అనేక దశలు ఉన్నాయి. మొట్టమొదటి దశ ఏంటంటే ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేయడం. ElectionCommission అనేది ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేస్తుంది. ఎలక్షన్ విధానంలో మొట్టమొదటి ప్రక్రియ ఏంటంటే ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేయడం. ఎన్నికల షెడ్యూల్ను ఎప్పుడైతే విడుదల చేస్తారో అప్పటి నుంచి ఎన్నికల ప్రవర్తనా నియమావళి అనేది అమల్లోకి వస్తుంది. ఈ ఎన్నికల ప్రవర్తనా నియమావళి అనేది ఎంతవరకు ఉంటుంది అంటే చిట్ట చివరి దశ ఫలితాల బహిర్గతం అయ్యేంత వరకు ఈ ఎన్నికల ప్రవర్తనా నియమావళి అనేది అమల్లోకి ఉంటుంది. ఈ ఎన్నికల ప్రవర్తనా నియమావళిని పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు తూచా తప్పకుండా పాటించాలి. నెక్స్ట్ ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేసిన తర్వాత ఉండేటువంటి ముఖ్యమైనటువంటి దశ ఏంటంటే నామినేషన్ స్వీకరణ. ఈ నామినేషన్లను ఎవరు స్వీకరిస్తారు అంటే రిటర్నింగ్ ఆఫీసర్. ప్రతి నియోజకవర్గంలో ఒక రిటర్నింగ్ ఆఫీసర్ ఉంటారు. ఆయనకు పోటీ చేసేటువంటి అభ్యర్థులు నామినేషన్ పత్రాలను ఇవ్వాలి. ఈ నామినేషన్ పత్రాలతో పాటు అఫిడవిట్లు, తర్వాత వారికి ఉండేటువంటి ఆస్తుల వివరాలు అన్నింటినీ జతపరిచి ఇవ్వవలసి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఏంటంటే నామినేషన్ల యొక్క పరిశీలన. నామినేషన్లను రిటర్నింగ్ ఆఫీసర్ పరిశీలిస్తారు. అవి సరైనవా కాదా అని పరిశీలించిన తర్వాత నామినేషన్ ఉపసంహరణకు ఒక గడువు ఇస్తారు. దీన్నే నామినేషన్ ఉపసంహరణ అంటారు. నామినేషన్ ఉపసంహరణ తర్వాత అభ్యర్థుల యొక్క తుది జాబితా, ఫైనల్ లిస్ట్ అంటే పోటీ చేసేటువంటి అభ్యర్థుల యొక్క తుది జాబితాను ప్రకటిస్తారు. ఇది తుది జాబితా. తర్వాత EVMలను సిద్ధం చేస్తారు. ఒక్కొక్క నియోజకవర్గానికి ఎన్ని EVMలు అవసరమవుతాయి వాటి అన్నింటినీ సిద్ధం చేస్తారు. EVMలను సిద్ధం చేసిన తర్వాత ఉండేటువంటి ప్రక్రియ ఏంటంటే పోలింగ్ సిబ్బందిని నియమించడం. పోలింగ్ సిబ్బందిలో presiding officer, assistant presiding officer, PO, APO, తర్వాత OPO, other presiding officers, ఈ ముగ్గురిని నియమిస్తారు. ఈ మూడు రకాలైనటువంటి సిబ్బంది పోలింగ్ సజావుగా జరిగేటట్టు చేస్తారు. నెక్స్ట్ పోలింగ్ నిర్వహణ. నెక్స్ట్ ఉండేది పోలింగ్ నిర్వహణ. పోలింగ్ తేదీ రోజు ఓట్లు సక్రమంగా జరిగేటట్టు, పోలింగ్ నిర్వహణ సక్రమంగా జరిగేటట్లు presiding officer, assistant presiding officer, other presiding ఆఫీసర్లు పోలింగ్ నిర్వహణను సక్రమంగా జరిగేటట్టు చేస్తారు. నెక్స్ట్ ఓట్ల లెక్కింపు ప్రక్రియ. అన్ని నియోజకవర్గాల్లో పోలింగ్ అయిపోయిన తర్వాత ఓట్ల లెక్కింపు ప్రక్రియను మొదలు పెడతారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియ తర్వాత ఫలితాలను బహిర్గతం చేయడం అనేది చిట్ట చివరి అంశం. ఫలితాలను బహిర్గతం చేయడం అనేది చిట్ట చివరి అంశం. ఇక్కడ ఎలక్షన్ ప్రక్రియలో మొట్టమొదటి అంశం ఏంటంటే ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేయడం. తర్వాత చిట్ట చివరి అంశం ఏమిటంటే ఫలితాలను బహిర్గతం చేయడం. ఈ అంశాలను బట్టి అంటే ఇవన్నీ ఎన్నికల ప్రక్రియలో ఈ దశలన్నీ ఉంటాయి. ఈ దశలు ఒకదాని తర్వాత ఒకటి మనం గుర్తుంచుకోవాలి. వీటిని ఒకదాని తర్వాత ఒకటి గుర్తుంచుకుంటే దీని మీద ప్రశ్నలు వచ్చేదానికి అవకాశం ఉంది.
నెక్స్ట్ ప్రశ్న, పోటీ చేయు అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలను ఎవరికి సమర్పించాలి? ఏ రాష్ట్ర ఎన్నికల అధికారికి, బి జిల్లా ఎన్నికల అధికారికి, సి రిటర్నింగ్ అధికారికి, డి ఏది కాదు. ఇక్కడ పోటీ చేయు అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి సమర్పించాలి. కాబట్టి దీనికి ఆన్సర్ ఏదంటే సి. నెక్స్ట్ ప్రశ్న, ఎన్నికల ప్రవర్తన నియమావళి అని దేన్ని అంటారు? ఎన్నికల ప్రవర్తన నియమావళి అని దేన్ని అంటారు అంటే ఎన్నికల షెడ్యూల్ ప్రకటించినటువంటి తేదీ నుండి ఎన్నికలు జరిగేటువంటి తేదీ వరకు పార్టీలు, అభ్యర్థులు, ప్రజలు పాటించవలసినటువంటి నియమ నిబంధనలను ఎన్నికల ప్రవర్తన నియమావళి అంటారు. ఎన్నికల షెడ్యూల్ ఎప్పుడైతే ప్రకటిస్తారో అప్పటి నుండి ఎన్నికలు జరిగే వరకు ఈ ప్రవర్తన నియమావళి అనేది అమల్లో ఉంటుంది. ఎన్నికల ప్రవర్తన నియమావళి అనేది భారత ఎన్నికల సంఘం నిర్ణయించడం జరిగింది. ఇక్కడ ఎన్నికల ప్రవర్తన నియమావళిని పార్టీలు, ఆ పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా పాటించాలి. ఇక్కడ ఎన్నికల ప్రవర్తన నియమావళిలో ముఖ్యంగా కొన్ని అంశాలు ఉన్నాయి. అవేంటంటే జాతి, కుల, మత, ప్రాంతీయపరమైనటువంటి విద్వేషాలు రెచ్చగొట్టేలా అభ్యర్థులు ప్రవర్తించరాదు. ఇతర రాజకీయ పార్టీలను, అభ్యర్థులను విమర్శించేటప్పుడు వారు ప్రజా జీవితంలో సంబంధం లేనటువంటి వ్యక్తిగతంగా అంటే పర్సనల్గా వారిని విమర్శలు చేయొద్దు. రాజకీయ ప్రకటనల ద్వారా అంటే టీవీల్లో, రేడియోలో రాజకీయ ప్రకటనలు ఇచ్చినప్పుడు జాతి, కుల, మతపరమైనటువంటి అభ్యర్థనలు చేయరాదు. ఓటర్లకు లంచాలు ఇవ్వడం, ప్రలోభ పెట్టడం, బెదిరించడం వంటివి చేయరాదు. ఒకరి స్థానంలో మరొకరిని ఓటరుగా వినియోగించకూడదు. ఈ ఎన్నికల ప్రవర్తన నియమావళిని తూచా తప్పకుండా అన్ని పార్టీలు, వాటికి సంబంధించినటువంటి అభ్యర్థులు పాటించాలి.
నెక్స్ట్ ప్రశ్న, ఎన్నికల ప్రవర్తన నియమావళి ఎప్పటి నుండి అమల్లోకి వస్తుంది? ఏ ఎన్నికల షెడ్యూల్ ప్రకటన వెలువడినప్పటి నుండి, బి పోలింగ్ రోజు నుండి, సి నామినేషన్ పత్రాలు సమర్పించినప్పటి నుండి, డి ఫలితాలు ప్రకటించినప్పటి నుండి. ఎన్నికల యొక్క ప్రవర్తన నియమావళి అనేది ఎన్నికల షెడ్యూల్ ప్రకటన వెలువడినప్పటి నుండి మొదలవుతుంది. కాబట్టి దీనికి ఆన్సర్ ఏదంటే ఏ అవుతుంది. ఒక రాజకీయ పార్టీ ఎలా ఆవిర్భవిస్తుంది అంటే నియమావళి అంటే పార్టీకి సంబంధించినటువంటి నియమ నిబంధనలను రాసుకొని ఎన్నికల కమిషనర్ దగ్గర రిజిస్టర్ చేయిస్తే రాజకీయ పార్టీ అనేది ఆవిర్భవిస్తుంది. నెక్స్ట్ ప్రశ్న, జాతీయ పార్టీ అంటే ఏమిటి? జాతీయ పార్టీ అంటే సాధారణ ఎలక్షన్లలో కనీసం 4 రాష్ట్రాల్లో పోలైనటువంటి ఓట్లలో 6% ఉండాలి, లేదా 4 వేర్వేరు రాష్ట్రాల నుండి 11 లోక్సభ సీట్లను సాధిస్తే అది జాతీయ పార్టీగా గుర్తింపు పొందుతుంది. జాతీయ పార్టీ అంటే సాధారణ ఎన్నికల్లో కనీసం 4 రాష్ట్రాల్లో పోలైనటువంటి ఓట్లలో 6% ఉండాలి, లేదా 4 వేర్వేరు రాష్ట్రాల నుండి 11 లోక్సభ సీట్లను సాధించాలి. అప్పుడు అది జాతీయ పార్టీగా గుర్తింపు పొందుతుంది. నెక్స్ట్ ప్రశ్న, ప్రాంతీయ పార్టీ అంటే ఏమిటి? ప్రాంతీయ పార్టీ అంటే రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల్లో పోలైనటువంటి ఓట్లలో 3% ఓట్లు ఉండాలి, లేదా 3 శాసనసభ స్థానాలను పొందాలి. 3% ఓట్లు ఉండాలి లేదా 3 శాసనసభ స్థానాలను పొందాలి. అప్పుడు అది ప్రాంతీయ పార్టీగా గుర్తింపు పొందుతుంది. నెక్స్ట్ ప్రశ్న, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ను ఎవరు నియమిస్తారు అంటే ఏ గవర్నర్, బి రాష్ట్రపతి, సి ప్రధానమంత్రి, డి ముఖ్యమంత్రి సలహాతో గవర్నర్. ఇక్కడ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ను గవర్నర్ నియమిస్తారు. కాబట్టి option A is the right answer. Next ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎప్పటి నుండి అమల్లో ఉంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎప్పుడు ఏర్పడింది, ఎప్పటి నుండి అమల్లో ఉంది అంటే ఏ 1992 నుంచి, బి 1993 నుంచి, సి 1994 నుంచి, డి 1995 నుంచి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ అనేది 1994 నుంచి అమల్లో ఉంది. కాబట్టి C is the right answer. Next ప్రశ్న, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కొత్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎప్పుడు ఏర్పడింది? కొత్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎప్పుడు ఏర్పడింది? ఏ 31/1/2015, బి 31/1/2016, సి 31/1/2017, డి 31/1/2018. దీనికి ఆన్సర్ ఏదంటే 31/1/2016. రాష్ట్ర విభజన జరిగి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తరువాత కొత్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ అనేది 31/1/2016న ఏర్పడింది.
నెక్స్ట్ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పదవీ కాలం ఎంత? ఏ 6 సంవత్సరాలు, బి 5 సంవత్సరాలు, సి 5 సంవత్సరాల 6 నెలలు, డి ఏది కాదు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పదవీ కాలం 5 సంవత్సరాలు. మీరు బాగా గమనించాలి, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పదవీ కాలం 5 సంవత్సరాలు, ప్రధాన ఎన్నికల కమిషనర్ పదవీ కాలం 6 సంవత్సరాలు. కాబట్టి దీనికి ఆన్సర్ ఏదంటే బి. నెక్స్ట్ ప్రశ్న, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఎవరు? ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఎన్ రమేష్ కుమార్. నెక్స్ట్ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సిబ్బందిని ఏ ఆర్టికల్ ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను రాష్ట్రపతి, గవర్నర్ ఏకాభిప్రాయంతో నియమిస్తారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సిబ్బందిని ఏ ఆర్టికల్ ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను రాష్ట్రపతి, గవర్నర్ ఏకాభిప్రాయంతో నియమిస్తారు అంటే ఏ 324 రూల్ 4, బి 324 రూల్ 5, సి 324 రూల్ 6, డి 324 రూల్ 7. దీనికి ఆన్సర్ ఏదంటే 324 rule 6. 324 rule 6, C is the right answer. 324 rule 6 ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సిబ్బందిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను రాష్ట్రపతి, గవర్నర్ ఏకాభిప్రాయంతో నియమిస్తారు. నెక్స్ట్ ప్రశ్న, 1990, 1996లో 10వ ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేసిన వారు ఎవరు? 1990, 1996లో 10వ ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేసిన వారు ఎవరు అంటే A TN Seshan, B Sukumar Sen, C Om Prakash Rawat, D Achal Kumar Jyoti. ఇక్కడ A is the right answer. 1990-96లో 10వ ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరంటే టిఎన్ శేషన్. సుకుమార్ సేన్ అనేవారు మొట్టమొదటి ప్రధాన ఎన్నికల కమిషనర్. సుకుమార్ సేన్ మొట్టమొదటి ప్రధాన ఎన్నికల కమిషనర్ సుకుమార్ సేన్. ఓం ప్రకాష్ రావత్ అనేవారు 22వ వాడు. ప్రస్తుతము ఇప్పుడు ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరంటే ఓం ప్రకాష్ రావత్. అచల్ కుమార్ జ్యోతి అంటే 21వ వాడు. అచల్ కుమార్ జ్యోతి తర్వాత ఓం ప్రకాష్ రావత్ రావడం జరిగింది. కాబట్టి దీనికి ఆన్సర్ ఏదంటే ఏ టిఎన్ శేషన్. 1990-96లో 10వ ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేసిన వారు ఎవరంటే టిఎన్ శేషన్. నెక్స్ట్ ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఎన్నికల కమిషన్ విధి కానిది ఏది? ఏ ఓటర్ల జాబితాను రూపొందించడం, బి ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించడం, సి ముఖ్యమంత్రులకు సలహాలు ఇవ్వడం, డి రాష్ట్రపతి గవర్నర్లకు సలహాలు ఇవ్వడం. దీనికి ఆన్సర్ ఏదంటే సి. ఇక్కడ ఎన్నికల కమిషన్ అనేది ఈ విధులను చేస్తుంది. ఓటర్ల జాబితాను రూపొందించడం, ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించడం, రాష్ట్రపతి, గవర్నర్లకు కూడా ఎన్నికల కమిషన్ అనేది సలహాలు ఇస్తుంది, కానీ ముఖ్యమంత్రులకు సలహాలు ఇవ్వదు. దీనికి ఆన్సర్ ఏదంటే సి, ముఖ్యమంత్రులకు సలహాలు ఇవ్వడం అనేది తప్పు. ElectionCommission యొక్క విధి కాదు ఇది. నెక్స్ట్ ప్రశ్న, EVM అంటే ఏమి? EVM అంటే electronic voting machine. Electronic voting machine అనేదాన్ని ఎన్నికల ప్రక్రియకు ఉపయోగిస్తారు. నెక్స్ట్ ప్రశ్న, ఈవీఎంలను మొదటిసారిగా ఎప్పుడు ప్రవేశపెట్టారు? ఈవీఎంలను మొట్టమొదటిసారిగా 1989-90లో 16 అసెంబ్లీ స్థానాల్లో ఉపయోగించడం జరిగింది. నెక్స్ట్ ప్రశ్న, VVPAT అంటే ఏమిటి? VVPAT అంటే voter verified paper audit trail. Voter verified paper audit trail. ఈ VVPAT యంత్రాన్ని ఏ అభ్యర్థికి ఓటు వేశారో ఓటర్లు తెలుసుకునేదానికి ఈ VVPAT యంత్రాన్ని ఉపయోగిస్తారు. ఈ VVPAT యంత్రంలో ఎవరికి ఓటు వేసింది అది స్లిప్ ద్వారా, పేపర్ ద్వారా మనకు తెలియజేస్తుంది. పేపర్ స్లిప్ వస్తుంది కాబట్టి దీన్ని voter verified paper audit trail అంటాం. నెక్స్ట్ ప్రశ్న, NOTA అనగానేమి? NOTA అంటే none of the above. NOTA ఆప్షన్ను బ్యాలెట్ పేపర్లో ముద్రిస్తారు. అదేవిధంగా EVM మిషన్లో కూడా కింది వైపున NOTA బటన్ ఉంటుంది. ఈ NOTA బటన్ను ఓటర్ ఎప్పుడు ఉపయోగిస్తాడు అంటే అభ్యర్థులు ఎవరూ నచ్చనప్పుడు, ఎవరికి ఓటు వేయను అని నిర్ణయించుకున్నప్పుడు తన భావ వ్యక్తీకరణను వ్యక్తం చేసేదానికి ఈ NOTA బటన్ను నొక్కుతాడు. ఈ NOTA బటన్ అనేది గెలుపు ఓటముల్లో అభ్యర్థికి ఎలాంటి ప్రభావం చూపించదు. కేవలం ఓటర్ యొక్క భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కోసం ఈ NOTA బటన్ను ఉంచడం జరిగింది. నెక్స్ట్ ప్రశ్న, ఈ క్రింద పేర్కొన్నటువంటి వాటిలో సరైనటువంటి వాక్యం ఏది? ఏ, NOTA అనేది ఎన్నికల కమిషన్ యొక్క గుర్తు. బి, NOTA అనేది భావ వ్యక్తీకరణ స్వేచ్ఛలో ఒక భాగం. సి, NOTA అనేది అభ్యర్థుల యొక్క గెలుపును ప్రభావితం చేస్తుంది. డి, NOTA అనేది అభ్యర్థుల యొక్క ఓటమిని ప్రభావితం చేస్తుంది. దీనికి ఆన్సర్ ఏదంటే బి, NOTA అనేది భావ వ్యక్తీకరణ స్వేచ్ఛలో ఒక భాగం. ఓటు వేసేవారు వారి యొక్క భావ వ్యక్తీకరణను NOTA ద్వారా వ్యక్తపరుస్తారు.